సో నా స్టైల్లో నేను ఇప్పుడు చుక్కకూర పచ్చడి అయితే చేయబోతున్నాను. ఒక సిక్స్ చుక్కకూర కట్టలు తీసుకున్నాను. నేను చుక్కకూర పచ్చడి ఎలా చేస్తానో ఇప్పుడైతే నేను మీకు చూపిస్తాను. చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా, కారం కారంగా. కాకపోతే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చాలా కరెక్ట్గా పడాలన్నమాట. సో ఇప్పుడైతే నేను ఇవి కట్ చేసుకొని, కడుక్కొని కట్ చేసుకుంటాను. కట్ చేసుకున్న తర్వాత నేను మీకు చూపిస్తాను ఎలా చేయాలో. సో చూడండి, ఇలా కట్ చేసుకొని కడిగి పెట్టుకోవాలన్నమాట. కాడలు కూడా మనం యూజ్ చేయాలి పచ్చళ్ళలోకి, ఊరికనే మగ్గిపోతాయి అన్నీ. సో ఇది ఇప్పుడు నేనైతే బాండీ పెడుతున్నాను. బాండీ పెట్టి దీనికి కావాల్సిన ప్రాసెస్ అయితే నేను స్టార్ట్ చేస్తున్నాను. సో బాండీ అయితే పెట్టాను. ఇప్పుడు నేను ఇందులో ఆయిల్ వేసుకోవాలి. పల్లి నూనె అయితే వేస్తాను నేను ఇప్పుడు. సో ఆయిల్ వేసాను, శనగ నూనె. ఇది కొంచెం కాగాలి. కాగిన తర్వాత ఇందులో ఏమేమి వేస్తానో చూడండి. సో నూనె అయితే కాగుతుంది. కొంచెం మినప్పప్పు, కొంచెం శనగపప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు. ఇవి వేగుతున్నప్పుడు కొంచెం పచ్చిమిర్చి అండ్ కొన్ని ఎండుమిర్చి, ఇవి వేసుకోవాలి. ఇందులో కొద్దిగంత మెంతి పిండి వేసుకుంటే ధనియాలు కూడా వేసుకోవచ్చండి, కానీ నేను ఎక్కువ యూజ్ చేయను ధనియాలు. సో ఇవి వేగుతున్నప్పుడు మనం కొంచెం మెంతిపిండి వేసుకోవాలి. మెంతిపిండి, ఇంగువ, కరివేపాకు. కొంచెం మెంతిపిండి వేస్తున్నాను. పచ్చిమిర్చి, ఎండుమిర్చి రెండు వేయడం వల్ల చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. అండ్ కొంచెం ఇంగువ అండ్ కొంచెం కరివేపాకు. సో ఇప్పుడు ఇవన్నీ కూడా మంచి ఎర్రగా వేగాలన్నమాట. ఎర్రగా వేగిన తర్వాత మనం తీసి వేరే దాంట్లో పెట్టుకోవాలి. చూడండి ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది చుక్కకూర పచ్చడి పుల్ల పుల్లగా. ఇంకా చుక్కకూర పచ్చడి మీరు ఇంకా ఈ చుక్కకూర పచ్చడి ఇంకా మీరు ఎన్ని వెరైటీస్ చేస్తారు, ఎలా చేస్తారు? చుక్కకూర పులుసు కూర, చుక్కకూర పప్పు, చుక్కకూర పచ్చడి, ఇంకేమేం వెరైటీస్ చేస్తారో నాకు కొంచెం కామెంట్ బాక్స్లో పెట్టండి. అండ్ ఇవైతే మంచి ఎర్రగా వేగాలన్నమాట ఇప్పుడు.
చూసారా ఎంత బాగా వేగుతున్నాయో, మంచి స్మెల్ అయితే వస్తుందండి పోపు వేగుతున్న స్మెల్. కొంచెం ధనియాలు కూడా వేసుకోవచ్చు, వేసుకోవాలనుకుంటే ఒక అర స్పూను, స్పూన్ ధనియాలు కూడా వేసుకోవచ్చు తినే వాళ్ళకి. అంటే నేను ఎక్కువ వాడను పచ్చళ్ళల్లో, ఎందుకో నాకు కొంచెం ఆ ధనియాల ఫ్లేవర్ నచ్చదు పచ్చళ్ళల్లో, కొన్నిట్లోనే బాగుంటుంది. సో చూడండి, ఇదైతే వేగింది. మనం దీన్ని తీసి వేరే బౌల్లో పెట్టుకోవాలన్నమాట, చల్లారి పెట్టుకోవాలి. సో ఈ పోపుదైతే నేను తీసి పక్కన పెట్టుకున్నాను. చూసారు ఎంత బాగా వేగిందో. ఇంకొంచెం ఆయిల్ వేసుకున్నాను ఇందులో. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చుక్కకూర ఇందులో వేసుకోవాలన్నమాట. చుక్కకూర తొందరగా మగ్గిపోతుంది. మీరు వెల్లిపాయ వేసుకోవాలనుకుంటే ఈ ఇప్పుడు వేసుకోవాలన్నమాట వెల్లిపాయ. సో ఇందులోనే కొంచెం వెల్లిపాయలు వేసాను. అండ్ కొంచెం పసుపు వేసుకోవాలి ఇప్పుడు మనం. ఇదంతా పసుపు వేసుకొని ఇప్పుడు మనం దీన్ని కలుపుకోవాలి. తొందరగా మగ్గిపోతుందండి ఇది, ఎక్కువ టైం ఏం పట్టదన్నమాట ఇది. సో ఇది మనం ఇలా మొత్తం దగ్గరకు వచ్చే వరకు, ఆయిల్ చుట్టూ వచ్చే వరకు మనం మగ్గించుకోవాలి. వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ మనకి చుట్టూ వచ్చే వరకు మగ్గించుకోవాలన్నమాట. చుక్కకూర పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం మనకి పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఎక్కువే పడతాయి అన్నమాట. చూసారా మంచిగా మగ్గుతుంది. ఇది ఇంకా మగ్గి మొత్తం ఆయిల్ అంతా చుట్టూ వచ్చేలాగా రావాలన్నమాట. ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోవాలి. సో చూడండి చుక్కకూర ఎంత బాగా మగ్గిందో. సో ఇంకొక వన్ మినిట్ ఉంచితే చుట్టూ ఇట్లా కొంచెం ఆయిల్ అనేది వస్తుంది అనమాట. ఆయిల్ అనేది వచ్చినప్పుడు మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఉన్నప్పుడు గ్రైండ్ చేసుకోకూడదు, ఇది వాటర్ వాటర్ ఉంది కదా. ఇంకొక వన్ మినిట్ ఉంచితే మనకి ఆయిల్ ఆయిల్ అనేది వచ్చేస్తుంది అనమాట మొత్తము. అప్పుడు మనం గ్రైండ్ చేసుకోవాలి చల్లార్చుకొని. సో చూడండి చుక్కకూర కంప్లీట్గా మగ్గిపోయింది. ఇప్పుడు ఇది నేను ఆఫ్ చేసేసుకొని చల్లారి పెట్టుకుంటాను. సో ఇప్పుడైతే నేను పచ్చడి గ్రైండ్ చేస్తున్నా. ఇదంతా అయితే మిక్సీ జార్లో వేసి మనం సాల్ట్ వేసుకోవాలి.
ఇందులో అయితే నేను సాల్ట్ వేస్తున్నా సరిపడినంత. అది పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం సాల్ట్ కూడా ఎక్కువే పడుతుంది మనకి. సరిపడినంత అయితే వేసాను. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకుందాం. సో ఇలా మనం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఆ చుక్క కూరను కూడా ఇందులో వేసుకొని గ్రైండ్ చేయాలన్నమాట. సో ఇప్పుడు నేను ఈ చుక్క కూర కూడా ఇందులో వేసి గ్రైండ్ చేసేసుకుంటున్నాను. సో ఎమ్మి ఎమ్మి చుక్కకూర పచ్చడి అయితే రెడీ. దీనికి మళ్ళీ పోపు అయితే వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అన్నీ మనం ముందే వేయించి గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి. వేడివేడి అన్నంలో ఇది కలుపుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్ అద్దిపోతుంది. ఎప్పుడైనా సరే చుక్కకూర పచ్చడి మనం కొంచెం స్పైసీగా చేసుకుంటేనే బాగుంటుంది, ఎందుకంటే పులుపు డామినేట్ చేయకుండా ఉంటుంది అనమాట. సో ఇది చుక్కకూర పచ్చడి, ఈరోజు నేను చేసిన చుక్కకూర పచ్చడి. అండ్ ఇంక నేను ఇప్పుడు ముద్దపప్పు అన్నం అయితే వండేసుకోవాలి. నా పచ్చడి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి అండ్ కామెంట్ పెట్టండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే, నా ఛానల్ని కొత్తగా చూసుకున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నేను మీకు మంచి మంచి వెరైటీస్ వంటలు కూడా చేసి చూపిస్తాను. అండ్ నెక్స్ట్ మనకి వినాయక చవితి వస్తుంది కదా, వినాయక చవితి కూడా కొంచెం గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవాలని నేను అనుకుంటున్నాను. సో మీకు అందరికీ ఈ పచ్చడి ఎలా ఉంది, నచ్చిందా లేదా కామెంట్ బాక్స్లో పెట్టండి. ఓకేనా? See you, bye.